చేయండి, గెలిచింది డిక్లేర్ చేసి చేయమని చెప్పి చెప్పారు. అందుకనే మీరు ఇంత గట్టిగా కొట్లాడి మరి గెలిచినందుకు మీకు ధన్యవాదాలు. మీ కార్యకర్తలందరూ కూడా ఇక వాళ్ళు ఎవరు ఏం చేయలేరు, మీరు భయపడకండి. రెండున్నర సంవత్సరాలు గవర్నమెంట్ అయిపోయింది, ఇంకా రెండు సంవత్సరాల్లో మన గవర్నమెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళు అసలు ఇంకా ఏ ఇక వాళ్ళకి ఇప్పుడు ఒకసారి మీ చేతిలోకి వచ్చింది కాబట్టి ఇక వాళ్ళ జన్మలో ఇక ఆ గ్రామ పంచాయతీ మన దగ్గర నుంచి పోదు. ఎప్పుడు కూడా మరి ఆ గ్రామ పంచాయతీ చేయ- చేయటానికి ఆ పెద్ద మనిషి వెనక నుంచున్నాడు. మొట్టమొదటి గోరియా మేము ఎక్కడో ఉంటే మా ఇంటికి వచ్చి నా గ్రామ పంచాయతీ ఎడగొడతా ఎడగొట్టవా ఎడగొట్టకపోతే నేను అప్పుడు ఉద్యోగం చేస్తున్నాను. నల్లగొండ నల్లగొండ నుంచి వచ్చి మరి వీళ్ళందరూ కూడా సైదా వీళ్ళందరూ కూడా బాగా ఇది చేసుకొని ఇడగొట్టించి ఆ- ఆ నాగు నాయకం పోయిండు. వీళ్ళు గట్టిగా నిలబడి ఇప్పటి వరకు ఆయన ఆధ్వర్యంలో, మన పెద్ద మనుషుల ఆధ్వర్యంలో, మీ పాత సర్ప సర్పంచుల ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా గెలిపించినారు. మరి ఇంకొక ఆయన పోయిండు కదా, ఇంకో ఇక్కడ ఉన్నాడు చలపతి గారు. వీళ్ళందరూ కూడా అప్పుడు ఫుల్ ఫైట్లో ఉండి గ్రామ పంచాయతీ సపరేట్ చేయించారు. ఇవాళ జేపీఎం అంటే ఇవాళ మీరు అందరూ ఇంతమంది సర్పంచులైనా ఎవరైనా కూడా వాళ్ళు చేసిన దానికి మరి ఇలా అయ్యారు. మళ్ళీ మీరు దీన్ని జాగ్రత్తగా కాపాడండి. మరి చంద్రులాగా మళ్ళీ దాన్ని అంతా ఆగం చేయకుండా జాగ్రత్తగా మరి కాపాడి ఆ ఊరికి మంచి ఇది చేయండి. కంపెనీ వాడు కూడా.